అందరికీ నమస్కారం అండి. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే ఒక ముఖ్యమైన విషయం గురించి మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు మనకు అమావాస్య. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అయిన అమావాస్య అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ అమావాస్య రోజున చేయవలసిన ఒక మూలిక గురించి, ఆ యొక్క పరిహారం గురించి మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం చేసినందువల్ల డబ్బు అనేది మనకు విపరీతంగా రావటం, మనకు సక్సెస్ అనేది కలగటం, అసలు ఎంత ఎంత పెద్ద అమౌంట్ అప్పులో ఉన్నా సరే అది తీర్చేయగల శక్తి మనకు రావటం అనేది జరుగుతుంది. ఇక ఆ మూలిక ఏంటి, ఎప్పుడు ఎలా ఈ పరిహారం చేయాలి, దానికి కావలసిన నియమాలు ఏంటి అనేది పూర్తిగా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక అమావాస్య అనగానే చాలా శక్తివంతమైన రోజుగా మనం పరిగణించుకుంటూ ఉంటాం. ఇలాంటి శక్తివంతమైన రోజుల్లో ప్రపంచ శక్తి అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మనం ఏ ఒక్క పరిహారం చేసినా, ఒక నామజపం చేసినా, భగవంతుని ఆలయానికి వెళ్ళి దర్శించినా ఆ పుణ్యం అనేది మనకు రెట్టింపు ఫలితాన్ని అనేది ఇస్తుంది. అందులో భాగంగానే ఈ రోజున ఒక మంచి పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం అనేది మనకు ఒక మూలిక సహాయంతో చేయాలి. పరిహారం అనగానే ఏదో ఒక తాంత్రిక వస్తువు కావాలి కదండి. ఆ తాంత్రిక వస్తువు ఏంటి అంటే మనకు కుప్పింటి ఆకు, హరిత మంజిరి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఆకుని కుప్పమేని అని కూడా మరికొన్ని ప్రదేశాలలో పిలుస్తూ ఉంటారు. ఈ కుప్పింటాకు అనేది చాలా విరివిగా మనకు రోడ్డు పక్కన కానివ్వండి, దారిలో వెళ్తున్నా మనం ఏదైనా పూల కుండీల్లో పిచ్చి మొక్కలుగా కూడా పెరుగుతూ ఉంటాయి. కానీ ఇందులో చాలా ఔషధ గుణాలు, చర్మకు సంబంధించిన చాలా వ్యాధులు తొలగించే విధంగా కూడా వైద్య నిపుణులు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ యొక్క హరిత మంజరి, ఈ కుప్పింట ఆకు, కుప్పమేని అనే పేర్లు గల ఈ చెట్టు మనకు ఆ వేరు అనేది తాంత్రిక పరిహారాలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మనకు ఈ యొక్క కుప్పింటి ఆకు యొక్క వేరుతోనే మనం ఈ పరిహారం అనేది చేయబోతున్నాం. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ కుప్పింటి ఆకుని వేరుతో సహా పీక్కోవాలి. ఒక చిన్న మొక్క అనేది పీక్కుంటే ఆ వేరు అనేది కొంచెం ఒక హాఫ్ డే అయినా సరే ఆరబెట్టాలి. ఇప్పుడు ఈ వీడియో మీరు చూసారనుకోండి, మీకు దొరికితే ఇప్పుడే కూడా తెచ్చిపెట్టేసుకోవచ్చు అనమాట. తెచ్చి ఒక సెల్ఫ్లో పెట్టేస్తే అది చక్కగా వాడిపోతుంది. మనం పరిహారం చేసే శుక్రవారం సమయానికి చక్కగా ఆరిపోతుంది అనమాట. తర్వాత మనం ఈ యొక్క పరిహారం అనేది చేయొచ్చు. ఇక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ యొక్క కుప్పిమేని ఆకుని ఆ యొక్క చెట్టుని పీకేటప్పుడు మనం డైరెక్ట్గా ఇప్పుడు నీళ్ళు మంచు వర్షాకాలం కాబట్టి అప్పుడప్పుడు చినుకులు పడుతూ ఉంటాయి, భూమి లూజ్గా ఉంటుంది, లాగేసేయచ్చు, వచ్చేస్తుంది. కొన్ని గట్టిగా ఉంది అన్నప్పుడు మనం ఇనుముకి సంబంధించి వస్తువు పెట్టి లోడటమో లేదా గోరు తగలటమో అలా అనేది జరగకూడదు. కాబట్టి మనం చెక్కతోనో రాయితోనో అలా భూమిని కొంచెం తవ్వి తీ తీసుకోవచ్చు. గట్టిగా ఉన్న నేల అయితే. లూజ్గా ఉన్న నేల అయితే మనకు పీకేస్తే కొంచెం వేరే వేరుతోటే కూడా మనకు వచ్చేస్తుంది, నో ప్రాబ్లం. ఈ ఒక్క విషయం మనం గుర్తుంచుకోవాలి. మరొక విషయం ఏంటి అంటే సూర్య అస్తమయం తర్వాత మనం ఏ ఆకులు కానీ ఏ చెట్టు కానీ పీకరాదు అని చెప్తూ ఉంటారు కదా, ఇది అక్షర సత్యం. కాబట్టి ఆ సూర్యుడు అస్తమించిన సమయాన ఆరు గంటల పైన ఏది కూడా మనం లాక్కూడదన్నమాట. ఈ విషయం కూడా గుర్తుంచుకొని ముందుగానే మనం ఈ యొక్క మొక్క వేరుని తెచ్చిపెట్టుకోవాలి. మీరు ఒకవేళ లేటుగా చూసినా సరే ఎప్పుడు చూసినా అప్పుడు తెచ్చిపెట్టేసుకోండి. కానీ సాయంత్రం సమయంలో లాక్కూడదు అనమాట భూమిలో నుంచి. ఈ విషయం గుర్తుంచుకోవాలి. ఇక ఈ యొక్క చెట్టు, ఈ కుప్పమేని చెట్టుని తెచ్చుకున్నారు కదా వేరుతోటే, చక్కగా దీన్ని మూడు మూడు చెట్లు దొరికితే ఇంకా మంచిదండి. వీలైనంత వరకు మూడు తీసుకొచ్చుకోండి. లేదు ఒక్కటి దొరికినా కూడా మీరేం చేస్తారంటే ఈ మొక్కనున్న ఆ కాండం వరకు అనేది గిల్లి పడేసేయండి. ఇక ఆ ఇంచు పడేసేసిన ఆ వేరు మాత్రం మీరు పెట్టుకోవాలి. శుభ్రంగా వాష్ చేసి చక్కగా పసుపు పూసి బొట్టు పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఒక డిస్పోజ్ డబ్బా, మీకు స్వీట్స్ అంతా వస్తూ ఉంటాయి, ఏదో కూరలు తెచ్చుకుంటూ ఉంటాం, కడిగి ప్లాస్టిక్ డబ్బా మూత ఉండేలాగా చూసుకోండి. స్వీట్స్ అంతా వస్తూ ఉంటాయి కదా చిన్న డబ్బాలాగా, అలాంటివైనా సరే ఉన్నా పర్వాలేదు, లేదా ఒక గాజు సీసా ఉన్నా కూడా పర్వాలేదు, కంపల్సరీ మూత ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఈ యొక్క డబ్బాలో కొంచెం ఒక స్పూన్ గసగసాలు, మనం వంటల్లో కుర్మాల్లో వాడుకునే గసగసాలు అనేది ఒక స్పూన్ వేయాలి. ఈ గసగసాలు వేసిన తర్వాత మీరు ఈ కుప్ప కుప్పమేని యొక్క వేరుంది కదా, పసుపు కుంకుమ పెట్టింది, అది అందులో పెట్టేసేయండి. అందులో పెట్టేసి దీంతో పాటు ఏదో ఒక డబ్బులు, ఒక పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలు, యాభై రూపాయలు ఏదో ఒక నోటు అనేది పెట్టండి. పెట్టిన తర్వాత దీన్ని చక్కగా తీసుకెళ్ళి మీ పూజ గదిలో ఒక కార్నర్లు అనేది పెట్టి పెట్టేసేయండి. పెట్టి పెట్టేసి ప్రతిరోజు కూడా మీరు దీపం ధూపం చూపిస్తూ ఉంటారు కదా, అలా చూపిస్తూ ఈ యొక్క దేవుడికి చూపించేటప్పుడు ఈ గసగసాలు ఆ కుప్పమేని కుప్పింటాకు యొక్క వేరు ఉంది కదా, ఆ డబ్బాకు కూడా చూపిస్తూ ఉండండి. డబ్బు ఎక్కువ చేరాలి, డబ్బు ఎక్కువ రావాలి, ధనం ఎక్కువ చేరాలి, లక్ష్మీ కటాక్షం కలగాలి అనే ఒక మంచి మంచి థాట్స్తో ఆ యొక్క పదాలు పెట్టుకొని మీరు మనసులో అనుకుంటూ ఆ దానికి హారతి అనేది ఇవ్వండి. రోజు ఇవ్వలేకపోయినా కూడా ప్రతి శుక్రవారం కూడా దానికి కూడా కడ్డీల ధూపం కానీ సాంబ్రాణి ధూపం కానీ చూపిస్తూ ఉండండి అనమాట. అది అలాగే పూజ గదిలో ఉండి దాన్ని ఏమీ చేయనవసరం లేదు. ఇది ఎప్పుడు మార్చాలి అంటే నెలకు ఒకసారి వచ్చే అమావాస్య రోజు ఆ గసగసాలన్నీ అలాగే ఉంచి వేరు మాత్రం మనం ఇప్పుడు ఎలా ప్రొసీజర్ చేసామో వేరు మాత్రం వేరే కుప్పింటి ఆకు యొక్క వేరు తీసుకొని వేరు మాత్రం పాతది పడేసేసి కొత్తది మళ్ళీ మనం పెట్టుకుంటూ ఉండొచ్చు. అది ఒక నెలకో రెండు నెలలకో అలా కూడా. ఒకవేళ అపార్ట్మెంట్లో ఉన్నారు, దొరకదు మాకు గబక్కన అన్నప్పుడు ఏంటంటే ఒక మూడు నెలలకు ఒకసారి అయినా సరే మీరు ఆ వేరు మాత్రం మార్చుకుంటూ ఉండండి. ఆ గసగసాలు అలాగే కూడా ఉంచొచ్చు, అవేం పాడైపోవు. ఒకవేళ మీకు మేము ఫ్రెష్గా పెట్టుకుంటామంటే మళ్ళీ కొత్త గసాలు వేసి వేరే ఆ నోటే కూడా మీరు అలాగా పెట్టుకోవచ్చు. ఇలా చేసి చూడండి, తప్పకుండా ధనం సంబంధించి ధనం ఎక్కువగా వచ్చే అవకాశాలు, సందర్భాలు, అలాంటి యోగం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఒకవేళ మీకు ఈ కుప్పింటి ఆకు యొక్క చెట్లు ఎక్కువగా ఇంకొక మూడు దొరికాయి అనుకోండి, అప్పుడు మూడిటికి ఆ యొక్క వేర్లని చక్కగా పసుపు రాసి ఆరబెట్టేసి ఒకటి మీ మనీ పర్సులో మీరు డైలీ యూజ్ చేస్తూ ఉంటారు కదా, బ్యాగ్ కానీ hand bag, money purse, wallet, gents అయితే అలాంటి దగ్గర పెట్టుకోవచ్చు. మరి ఇంకొక వేరుని మీ గడప దగ్గర మెయిన్ వాకిల్ ఉంటుంది కదా, ఆ గడప దగ్గర ఎక్కడో ఒకట దోపెట్టేసేయండి. మీ మెయిన్ గేట్ దగ్గర ఎలాంటి చెడు శక్తి అనేది కూడా రానివ్వదు. అదేవిధంగా మేము ఇదొక్కటి చేసేసి ఏం చేయకుండా ఒక నాలుగైదు ఈ యొక్క కుప్పింటి వేర్లు పెట్టేసుకుంటాము ఇంట్లో అక్కడక్కడ, మాకు డబ్బులు వచ్చేస్తాయంటే, ఏదైనా సరే మన ప్రయత్నం, మన కృషి, మనం మనం చేసే పని అనేది లేకుండా ఏ డబ్బు రాదు. కానీ మనం ఇలాంటివి చేసినప్పుడు మనకు శ్రమకు తగ్గ ఫలితం అనేది తప్పకుండా వస్తుందని గుర్తుంచుకోవాలి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అమావాస్య రోజున ఈ యొక్క శక్తివంతమైన ఈ కుప్పింటి ఆకు యొక్క వేరుతో ఈ యొక్క పరిహారం చేసి మీరు ధనలాభం పొందండి. అలాగే మీకున్న ఏదైతే చెడు ప్రభావం అనేది ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీని కూడా దూరం చేపించుకోండి. అది ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.